కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండల కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఎఫ్డీఓ నీరజ్ కుమార్ టేబ్రివాల్ ప్రారంభించారు. అటవీశాఖ సింగరేణి కాలరీస్ కంపెనీ వారి ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మారుమూల గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో వైద్య శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో D Y C M O Madhukar Kumar, F D O Sushant Subhadev, F R O Muniveer, forest beat officer సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
త్రీ మంత్స్ అవుతుంది. నీకు లాస్ట్ టైం హాయ్ చెప్పింది.
ఇప్పుడుదే మా ఇప్పుడుదే తెలియదు కదా.
కాదు, తింటే సరిపోతుంది.
ఉమ్.
థర్టీ సెకండ్ సరిపోతుంది.
రాను రాను రాను.
ఉన్నారు, ప్రేక్షకులు కూడా వచ్చారు.
आए हमारे बेजूर के लोगों के लिए आप आए। हमारे सारे जो रिपोर्टर्स हैं सबका इनका भी चेकअप करना आपको। మీరు కూడా బాగా టెన్షన్ ఉన్నారు కదా, మీరు కూడా కొంచెం
ఏ బాగా ఇప్పుడు మీకుంటుంది సార్, మాకంటే ఎక్కువ మీకుంటుంది ఇప్పుడు.
ఎ- ఎండలో బాగా తిరుగుతారు మీరు, మీరు కూడా చెక్ చేయాలి ఇక్కడ.
చేసుకోండి సార్.
ఓకే సరే, thank you.